రావణుడు తన సైన్యాన్ని సిద్ధం చేసుకున్నాడు. అతని దగ్గర దేవంతకుడు, నరంతకుడు, అతికాయుడు వంటి మహాయోధులు ఉన్నారు. కుంభకర్ణుడు వంటి భీకర రాక్షసుడు ఉన్నాడు. ఇంద్రజిత్ వంటి అజేయ యోధుడు ఉన్నాడు. యుద్ధం మొదలైంది. మొదటి దాడిలోనే రావణుడి యోధులు వానరసేనపై పడ్డారు. దేవంతకుడు, నరంతకుడు, అతికాయుడు ఒకరి తరువాత ఒకరు రాముడి బాణాలకు కూలిపోయారు. కాని అసలు పరీక్ష ఇంకా మొదలవ్వలేదు. రావణుడు తన సోదరుడు కుంభకర్ణుడిని లేపాడు. ఆరు నెలలుగా నిద్రలేస్తున్న ఆ రాక్షసుడు లేచాడు. అతని రూపం చూసి వానరసేన వణుకుతోంది. అతని అడుగుల చప్పుడికే భూమి వణుకుతోంది.
కుంభకర్ణుడు యుద్ధరంగంలోకి వచ్చాడు. అతని ఒక్క దెబ్బకు వందల మంది వానర్లు చనిపోయారు. హనుమంతుడు, అంగదుడు, సుగ్రీవుడు అందరూ అతనితో పోరాడారు. కాని ఫలితం లేకపోయింది. చివరికి రాముడే ముందుకు వచ్చాడు. ఆగ్నేయాస్త్రం, వాయువ్యాస్త్రం, వరుణాస్త్రం ఒకదాని తర్వాత ఒకటి ప్రయోగించాడు. చివరికి బ్రహ్మాస్త్రంతో కుంభకర్ణుడిని వధించాడు. ఆ భీకర రాక్షసుడు కూలిపోయాడు.